దేవునికి ప్రతినిధులు, దేవునికి ప్రతినిధులు గుర్తుపెట్టుకోండి. అదృశ్య దేవునికి, పరలోకమందున్నటువంటి దేవునికి భూమి మీద తన పిల్లలైనటువంటి మానవాళికి ప్రతినిధులుగా, దేవునికి ప్రతినిధులుగా పనిచేసిన వారు, దేవునికి రాయబారులుగా పనిచేసిన వారు. అంటే దేవుని తరపున తన మాటలను తన దేవుని పిల్లలకు అందించినటువంటి వారు దేవదూతలు, ప్రవక్తలు, యాజకులు, ప్రధాన యాజకులు, న్యాయాధిపతులు, ఇంకా ఈనాటి కాలంలో సువార్తికులు, సేవకులు, కాపరులు, ఉపదేశకులు, ఆదిమ కాలంలో అపోస్తులు, యేసుక్రీస్తు ప్రభువారు. వీళ్ళంతా ఎవరు అంటే దేవునికి ప్రతినిధులు, దేవునికి రాయబారులు. అంటే ప్రతినిధి అంటే అర్థం ఏంటి? ఒకరి తరపున మాట్లాడే వ్యక్తి కావచ్చు, పనిచేసే వ్యక్తి కావచ్చు. ప్రతినిధి దేవుని తరపున, దేవుని పక్షాన, దేవుని మాటలను. ఎందుకంటే దేవుడు అదృశ్యుడు కదా, దేవుడు ఆత్మస్వరూపి కదా, ఆయన పరమందు ఉన్నాడు కదా. ఆయనకు ప్రతినిధులుగా ఉన్నవాళ్ళు, ఆయన సమాచారాన్ని, ఆయన వాక్కును ప్రజలలోనికి చేరవేసేవాళ్ళు. అందుకనే హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో, పూర్వకాలమందు నానా సమయములలో నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాటలాడిన దేవుడు.
పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు
అంటే దేవుడు ఎలా మాట్లాడాడు? పితరుల ద్వారా మాట్లాడాడు, ప్రవక్తలు.
ప్రవక్తల
అంటే పితరులు దేవునికి ప్రతినిధులుగా పనిచేశారు, రాయబారులుగా పనిచేశారు. ప్రవక్తలు దేవునికి ప్రతినిధులుగా, రాయబారులుగా, దేవుని సమాచారాన్ని ప్రజల్లోనికి చేరవేసే వారిగా పనిచేశారు. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 2వ వచనాన్ని కూడా మనం చూస్తే, ఎందుకనగా
ఎందుకనగా దేవదూతల ద్వారా
దేవదూతల ద్వారా
పలకబడిన స్థిరపరచబడినందున స్థిరపరచబడినందున.
పలకబడిన వాక్యము అంటే దేవదూతల ద్వారా పలకబడిన వాక్యం. అంటే దేవుడు ఎవరి ద్వారా మాట్లాడేది? దేవదూతల ద్వారా కూడా దేవుడు మాట్లాడేది. దేవుని యొక్క సందేశం దేవదూతలు కూడా వచ్చి అందించేదన్నమాట. అలాగే పాత నిబంధన కాలంలో యాజకులు, ప్రధాన యాజకుల ద్వారా కూడా దేవుడు ఏం చేసేది? మాట్లాడేది. అంటే దేవుని ప్రజలు కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు, లేకపోతే దేవుడు ఏం చెబుతాడు అని ప్రజలు, రాజు కావచ్చు, ప్రజలు కావచ్చు, యాజకుని దగ్గరికి, ప్రధాన యాజకుని దగ్గరికి వచ్చి దేవుని నిర్ణయం కోసం వెయిట్ చేసేవారు. అప్పుడు దేవుడు ఏం చేసేదంటే ఉరిం తుమిం అనే ఒక పవిత్రమైన వస్తువుల ద్వారా వారికి సమాచారాన్ని చేరవేసేది. మనం సంఖ్యాకాండం 27వ అధ్యాయం 21వ వచనంలో మనం ఈ విషయాన్ని చూస్తుంటాం. యాజకుడైన ఎలియాజరు ఎదుట అతడు నిలువగా అతడు యెహోవా సన్నిధిని ఉరిము తీర్పు వలన అతని కొరకు విచారింపవలెను. ఈ ఉరిము అనేది, తుమిము అనేవి ఒక పవిత్రమైనటువంటి వస్తువులు. ఇవి యాజకుడు ఏం చేస్తాడంటే ఈ చెస్ట్ మీద వీటిని ధరించుకుంటాడనమాట. ఈ ఉరిము తుమిము అనే వీటి ద్వారా కూడా దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో యుద్ధానికి పోయేటప్పుడు కానీ, పోవాలా వద్దా అని కానీ, లేకపోతే ఇశ్రాయేలు ప్రజలలో ఏదన్నా జరిగినప్పుడు తీర్పు ఎలా రావాలి, తీర్పు కోసం కూడా ఎదురు చూసేటప్పుడు దేవుడు వీటి ద్వారా మాట్లాడేదన్నమాట. అలాగే న్యాయాధిపతుల ద్వారా కూడా దేవుడు మాట్లాడాడు. న్యాయాధిపతుల కాలంలో న్యాయాధిపతుల ద్వారా కూడా దేవుడు ఏం చేసేది? వారి ద్వారా మాట్లాడేది, సమాచారాన్ని న్యాయాధిపతుల కాలంలో ప్రజలకు చేరవేసేది. న్యాయాధిపతి అంటే న్యాయాధిపతికి వాడబడిన ఇంకొక మంచి మాట ఏంటంటే, న్యాయాధిపతి అంటే దైవముతో, దైవం అని వాడబడింది. దైవం, దైవములు, దైవముల మధ్య దేవుడు తీర్పు తీర్చుతున్నాడు అని అంటాడు. ఎవరా దైవాలు అంటే న్యాయాధిపతులు. అంటే న్యాయాధిపతి అసలు తీర్పు తీర్చేది ఎవరు? దేవుడు. తీర్పు తీర్చే అధికారం ఎవరికి ఇచ్చాడు? న్యాయాధిపతులకు ఇచ్చాడు. అందుకే న్యాయాధిపతులను పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధనలో ఏమని వాడబడిందంటే, అందు యేసుక్రీస్తు ప్రభు వారు కూడా అన్నాడు అన్నమాట. ఏ మాట? మీరు దైవములని నేనంటేనని మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉండలేదా? ఎవరా దైవాలు అంటే న్యాయాధిపతులు. అంటే అందుకనే న్యాయాధిపతి తీర్పు తీర్చేటప్పుడు ఎలా తీర్పు తీర్చాలి? నిష్పక్షపాతంగా తీర్పు తీర్చాలి న్యాయాధిపతి. అందుకే తీర్పు తీర్చు దేవునికి ఏముండదంట?
పక్షపాతం ఉండదు. అలాగే తీర్పు తీర్చే న్యాయాధిపతికి ఏముండవద్దు? పక్షపాతం ఉండకూడదు. అందుకే దేవుడు న్యాయాధిపతిని దైవాలు అని సంబోధించాడు అన్నమాట. అంటే న్యాయాధిపతుల ద్వారా కూడా దేవుడు తన సందేశాన్ని ప్రజలకు అందించేదన్నమాట. అలాగే యేసుక్రీస్తు ప్రభు ద్వారా కూడా తండ్రి అయిన దేవుడు మనుషులతో మాట్లాడాడు. మనం ఇంతకుముందు చదువుకున్నటువంటి హెబ్రీలకు రాసిన పత్రికలోనే మొదటి అధ్యాయంలో కూడా మనం చూస్తే మొదటి వచనంలో అక్కడ ఏముంటుందో తెలుసా? పూర్వకాలంలో దేవుడు పితరులతో మాట్లాడాడు, ప్రవక్తలతో మాట్లాడాడు. కానీ ఆ పాత నిబంధన ఎండింగ్ డేస్లో, క్రొత్త నిబంధన ప్రారంభ దినాలలో ఎవరితో మాట్లాడాడు? అంటే అలాగే దేవుడు తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుతో మాట్లాడితే యేసుక్రీస్తు ప్రభువారు ఆ దేవుని యొక్క మాటలను ప్రజలకు అందించాడు అన్నమాట. ఎవరికి అందించాడు? ప్రజలకు అందించాడు. అందుకనే తిమోతి పత్రికలో కూడా ఉంటది. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనములో ఏముంటది అక్కడ?
దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును
దేవుడు ఒక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే.
మధ్యవర్తి ఒక్కడే, ఒక్కడే.
అది అంటే దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తియు ఒక్కడే.
ఒక్కడే.
అంటే దేవునికి నరులకు మధ్యవర్తి ఎవరైనా? క్రీస్తు యేసు నరుడు. అంటే యేసు క్రీస్తు ప్రభు కూడా భూమి మీద దేవుని మాటలను, దేవుని యొక్క వాక్కును, దేవుని యొక్క సందేశాన్ని భూమి మీద ఉన్న తన పిల్లలకి అందించాడు. మరి ఈ కాలంలో ఇప్పుడు కూడా ఎవరు దేవునికి ప్రతినిధులుగా పనిచేస్తున్నారు, దేవునికి రాయబారులుగా ఎవరు పనిచేస్తున్నారు అంటే కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయం 20వ వచనం. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 20వ వచనం.
కావున దేవుడు మా ద్వారా వేడుకొనినట్టు
కావున దేవుడు మా ద్వారా వేడుకొనినట్టు
మేము క్రీస్తుకు రాయబారులమై
మేము క్రీస్తుకు రాయబారులమై
దేవునితో సమాధానపడుడని
దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షముగా మిమ్మును బతిమాలు కొనుచున్నాను.
క్రీస్తు పక్షముగా మిమ్మును బతిమాలుకొనుచున్నాము.
అవునా? దేవుడు మా ద్వారా, మా అంటే ఎవరు? అపోస్తులు. మా అంటే ఎవరు? అపోస్తులు. ఇది రాస్తున్నది ఎవరు? అపోస్తులుడైన పౌలు. నా ద్వారా కాదు, ఏమంటున్నాడు?
మా ద్వారా.
మా ద్వారా, మా ద్వారా వేడుకొనినట్టు మేము మా ద్వారా మేము ఏమై ఉన్నాము? మేము క్రీస్తుకు రాయబారులం. రాయబారులం అంటే మధ్యవర్తులం, రాయబారులం, ప్రతినిధులం. ఎవరికి? దేవునికి. అర్థమైందా?
మేము మధ్యవర్తులం, మేము మిమ్మును ఏం చేస్తున్నాం? వేడుకుంటున్నాం, మిమ్మును వేడుకుంటున్నాం. దేవునితో ఎవరితో సమాధాన పడమని?
దేవునితో సమాధానం.
దేవునితో సమాధాన పడమని మిమ్ములను బతిమాలు కొనుచున్నాం. బతిమాలు అంటే ప్రతినిధులు. ప్రతినిధులు అంటే దేవునికి ప్రతినిధులుగా పనిచేసిన వారు ఎవరెవరంటే దేవదూతలు ఉన్నారు, ప్రవక్తలున్నారు, పితరులున్నారు, న్యాయాధిపతులున్నారు, అపోస్తులున్నారు. ఈ కాలంలో మనం చేసేది కూడా ఇదే. లోకంలో ప్రతి వారిని యేసుక్రీస్తును నమ్ముకొనుమని మనం ఎందుకు బ్రతిలాడుతున్నామంటే దేవునికి ప్రతినిధులుగా ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న దేవుని మాటలను అనేకులైనటువంటి దేవుని పిల్లలకు ఏం చేస్తున్నాము? ప్రకటిస్తున్నాం. వారిని బ్రతిమలాడుకొనుచున్నాము, వారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎవరి తరపున? దేవుని తరపున, దేవునికి ప్రతినిధులుగా పనిచేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు దేవునికి ప్రతినిధులు ఎవరయ్యా అంటే సేవకులే, దైవజనులే దేవునికి ప్రతినిధులుగా పనిచేస్తున్నారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఆ కాలంలో ఎవరైతే వినలేదో ఈ కాలంలో, అందుకనే లూకా సువార్త 16వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. ఆ మాట తీయండి ఒకసారి. లూకా సువార్త 16వ అధ్యాయంలో తీసారా? లూకా సువార్త 16వ అధ్యాయంలో 27వ వచనం చూడండి. లూకా సువార్త 16వ అధ్యాయం 27వ వచనంలో ఇక్కడ ధనవంతుడు మాట్లాడుతున్నటువంటి మాట చదవండి మాట.
అప్పుడతడు, తండ్రి, అలాగైతే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు,
అప్పుడు అతడు, తండ్రి, అలాగైతే నాకు 5 సహోదరులున్నారు, వారును ఈ వేదనకరమైన స్థలములోనికి రాకుండా వారికి సాక్ష్యమిచ్చుటకై
వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చుటకై నా తండ్రి ఇంటికి
నా తండ్రి ఇంటికి ఈ లాజరును పంపవలెనని నిన్ను వేడుకొనుచున్నాను నేను.
వారిని పంపవలెనని నిన్ను వేడుకొనుచున్నాను.
అప్పుడు అబ్రాహాము ఏమన్నాడంటే, వారి యొద్ద భూమి మీద ఎవరెవరున్నారు?
అబ్రహాము వారి యొద్ద మోషేయు
మోషే ఉన్నాడు, ఇంకా వారి మాటలు ఇంటే చాలు.
ప్రవక్తలు ఉన్నారు.
అంటే భూమి మీద దేవునికి ప్రతినిధులుగా ఎవరు పనిచేస్తున్నారు? మోషే ఉన్నాడు. వీళ్ళు ఏం చేస్తున్నారు? దేవునితో సమాధాన పడుడి అని ఆ కాలంలో ఆ ప్రజలను వేడుకుంటున్నప్పుడు ధనవంతుడు భూమి మీద ఉన్నాడు. అంటే దేవుని తరపున రాయబారులు, ప్రతినిధులు, మధ్యవర్తులుగా ఉన్నటువంటి వీళ్ళు దేవుని పక్షాన బ్రతిమిలాడుతున్నప్పుడు వినాలి దేవుని మాటలు.
ఏం చేయాలి? దేవుని మాటలు వినాలి. ఇప్పుడు పాతాళములో బాధపడుతున్నటువంటి ధనవంతుడు భూమి మీద ఉన్నప్పుడు ప్రవక్తలు ఉన్నారు కదా, మోషే ఇంకా ప్రవక్తలు ఉన్నారు. వారి మాటలు విన్నాడా? వినలేదు. అంటే ప్రతి కాలంలో ఆయా కాలములలో దేవునికి ప్రతినిధులుగా, రాయబారులుగా, మధ్యవర్తులుగా ఉన్నటువంటి వారు దేవుని సమాచారాన్ని, దేవుని మనస్సును, దేవుని మాటలను తెలియజేసినప్పుడు ప్రజలు విని లోబడాలి. వారికి ఉన్న అధికారం ఎవరిది అంటే వారికి దేవుడిచ్చింది. అర్థమైందా? ఇప్పుడు మన భారతదేశ ప్రతినిధి వేరే దేశానికి పోతాడు. ఆ దేశంలో సంచరించడానికి ఈ దేశ ప్రభుత్వం ఆ వ్యక్తికి ఏమిస్తుంది? అధికారం ఇచ్చి పంపిస్తుంది అన్నమాట. ఈ దేశ ప్రభుత్వం అతనికి ఇచ్చిన అధికారాన్ని బట్టి చూసి ఆ దేశం గౌరవిస్తుంది, ఆ దేశ ప్రభుత్వం గౌరవిస్తుంది. ఒకవేళ ఆ దేశంలో మన దేశ ప్రతినిధికి అవమానం జరిగినా, లేకపోతే గౌరవ మర్యాదల్లో తేడా వచ్చినా, అక్కడి ప్రజలు ప్రభుత్వం అతని మాట వినకపోయినా ఎవరిని ధిక్కరించినట్టు? ఆ ఒక్క వ్యక్తిని చూడరు, దేని జరుగుతున్నట్టు? అంటే పరలోకమందు ఉన్నటువంటి తండ్రి, పరలోకమందు ఉన్నటువంటి దేవుడు వీరికి వీరు ప్రతినిధులుగా భూమి మీద పనిచేశారు. కాబట్టి దేవునికి ప్రతినిధులుగా ఉన్నటువంటి వారు దేవుని సందేశాన్ని అందించినప్పుడు ఆ సందేశాన్ని ఎలా స్వీకరించాలి అంటే ఒక మాట చెప్తా చూడండి, చివరికి ఒక మాట చెప్తాను. తెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం.
ఆ హేతువు చేతను
ఆ కారణము చేత మీరు దేవుణ్ణి గూర్చిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు
మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వలన వాక్యమని ఎంచక
మనుషుల వాక్యమని ఎంచక.
అది నిజముగా ఉన్నట్టు
ఏ వాక్యం?
మనుషుల వాక్యమని ఎంచక.
మా వలన వినిన దేవుని వర్తమానం.
మీరు దేవుణ్ణి గూర్చిన వర్తమాన వాక్యము మా వలన మీరు విన్నప్పుడు దాన్ని అంగీకరించారు. ఎలా అంగీకరించారు? మనుషుల వాక్యమని ఎంచక, ఏదో మనిషి చెప్తున్నాడులే, మోషే చెప్తున్నాడులే, ఏ ఈ అబ్రాహాం చెప్తున్నాడులే, ఏ ఈ దైవ సేవ ఈ పాస్టర్ చెప్తున్నాడులే, మా సొంత వాక్యం అని మీరు దాన్ని ఎంచక అనుకొనక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని.
అది నిజముగా ఉన్నట్టు దానిని అంగీకరించి.
చూసారా? అంటే చెప్పింది మనుషులే, కానీ విన్నవారంట దాన్ని ఎలా స్వీకరించిండ్రంట? దేవుని మాటలు అని విశ్వసించారే తప్ప ఈ మనుషులు చెప్పుతున్న మాటలు మేమెందుకు వినాలి, ఈ మనుషుల మాటలు వినాలా అనుకోలేదన్నమాట. అంటే ఏ వ్యక్తి చెప్పిన దేవుని మాటలను దేవుడు మాటలాడుతున్నాడు అన్న విశ్వాసం నీలో ఉండాలి తప్ప ఈ వ్యక్తి మాట్లాడుతున్నాడు, ఫలాని వ్యక్తి మాట్లాడుతున్నాడు, వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని మాటలు ఆ వ్యక్తి మాటలుగా అంగీకరించకూడదు అన్నమాట. ఎందుకంటే వీరు ఎవరు? దేవునికి ప్రతినిధులు, రాయబారులు. అర్థమైందా? అప్పుడు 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 ఆ వాక్యం ఏం చేస్తుందంట? విశ్వాసులలో కార్యాన్ని అది అంటే పని చేస్తుంది. అప్పుడు వాక్యం ఎప్పుడు పని చేస్తుంది అంటే అలా నువ్వు నమ్మినప్పుడు పని చేస్తుంది. అలా నువ్వు నమ్మకపోతే ఈడ జాన్ మార్క్, ఈడ సామేలు, ఈడ పేతురుగాడు, ఈడేం చెప్తాడు అంటే వ్యక్తులది తీసుకున్నప్పుడు వాక్యం నీలో పని చేయదు. ఎప్పుడు పని చేస్తుంది అది? ఇది దేవుని వాక్యము, దేవుని మాట. అర్థమైందా? కాబట్టి దేవునికి ఆయా కాలాలలో దేవదూతలు, ప్రవక్తలు, పితరులు, న్యాయాధిపతులు, యాజకులు, ప్రధాన యాజకులు, సేవకులు, దైవజనులు, యేసుక్రీస్తు, వీళ్ళంతా ఎవరు? దేవునికి ప్రతినిధులు, రాయబారులు. ఓకే, కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాం.